Hello friends, welcome back to V I P properties online YouTube channel. Friends, ఈ వీడియోలో నేను ఈస్ట్ ఫేసింగ్ ఓపెన్ సైట్ చూపిస్తాను. అండ్ దీనికి అడ్వాంటేజ్ ఏంటంటే మీకు డైరెక్ట్ ఓనర్ నెంబర్ని ప్రొవైడ్ చేస్తున్నాం. సో ఎవరు మధ్యవర్తులు లేకుండా మీరు డైరెక్ట్గా సైట్ని పర్చేజ్ చేయొచ్చు. అండ్ ఇది east facing two hundred and seventeen square yards, four point five cents వస్తుంది. ఓవరాల్గా తూర్పు ఫేసింగ్ వస్తుంది. సైట్ దగ్గర తీసుకెళ్ళిన తర్వాత రిమైనింగ్ డీటెయిల్స్ మాట్లాడతాను. ఫస్ట్ మీకు రూట్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది rajahmundry టు సీతానగరం రోడ్డు. ఇంకొక మాటలో చెప్పాలంటే పేపర్ మిల్ రోడ్డు. rajahmundry నుంచి పేపర్ మిల్ వచ్చిన తర్వాత పేపర్ మిల్ దాటిన తర్వాత మీకు మల్లయ్యపేట వస్తుంది. ఇదంతా కూడా katheru అంటారు. katheru దగ్గర కటింగ్ వస్తుంది టర్నింగ్ లెఫ్ట్కి. అండ్ ఇక్కడ మీకు ఆనవాళ్ళు ఏంటంటే అంబేద్కర్ స్టాట్యూ ఉంటుంది. అంబేద్కర్ స్టాట్యూ పక్క నుండి katheru టు konthamuru రోడ్డు ఉంటుంది. మనకి ఎయిర్పోర్ట్ రోడ్లో konthamuru ఉంది కదా, దానికి కాతేరుకి మధ్యలో ఇది ఒక రోడ్డు. ఇదంతా are and B road. ఈ రోడ్లో వన్ పాయింట్ వన్ కేఎం వెళ్ళినట్లయితే కనుక సైట్ వస్తుంది. అండ్ ఈ katheru నుండే మనం తిరుమల స్కూల్ వెళ్ళాలి, గోదావరి ఫోర్త్ బ్రిడ్జ్ అన్నీ కూడా ఇటే వెళ్ళాలి. సో ఇది ఒక రూటు. నెక్స్ట్ నేను konthamuru జంక్షన్ దగ్గరికి ఇప్పుడు తీసుకెళ్ళి చూపిస్తాను చూడండి. ఇది Konthamuru centre, Rajahmundry to airport road, Bhadrachalam, Gokavaram, Maredumilli అంతా ఇదే రోడ్డు అంటారు. ఇది airport road. Rajahmundry to airport రోడ్లో konthamuru ఉంటుంది. Konthamuru బస్ స్టాండ్ సెంటర్ దగ్గర ఉన్నాం మనం. ఇందాక వీడియో ఎక్కడైతే స్టార్ట్ చేసామో అక్కడ నుండి నాన్ స్టాప్కి వచ్చినట్లయితే కనుక డైరెక్ట్గా ఇక్కడికి వస్తుంది, ఈ సెంటర్ దగ్గరకు వస్తుంది. అది షార్ట్ కట్, అది మిడిల్ katheru టు konthamuru రోడ్డు అంటారు. మిడిల్ are and B road ఉంటుంది. ఇప్పుడు మీరు స్క్రీన్ మీద చూసేది rajahmundry సైడ్కి. ఆ పక్క నుండి వచ్చే అన్ని వెహికల్స్ అన్నీ కూడా rajahmundry నుండి వస్తాయి. మీకు ఇక్కడ ఆనవాళ్ళు ఏంటంటే ఇక్కడ ఎస్ఎస్ ఫంక్షన్ హాల్ అని ఒకటి కనిపిస్తుంది చూడండి మీకు. దానికి ముందు లెఫ్ట్కి katheru రోడ్డు అంటే ఎవరైనా చెప్తారు. ఇక్కడ నుండి one point nine K M distance వెళ్ళినట్లయితే కనుక డైరెక్ట్ సైట్ దగ్గరికి వెళ్తుంది. అదేవిధంగా katheru అటువైపు నుండి వచ్చినట్లయితే వన్ పాయింట్ వన్ కేఎం రావాలి. అండ్ ఆ పక్క రోడ్డు అలా వెళ్తే రైట్కి తీసుకుని మనకి డైరెక్ట్ ఎయిర్పోర్ట్ వెళ్ళిపోతుంది. గోదావరి ఫోర్త్ బ్రిడ్జ్ మీదుగా క్రాస్ చేసుకుని ఎయిర్పోర్ట్ వెళ్ళిపోతుంది. అండ్ ఇక్కడ ఒక ల్యాండ్ మార్క్ ఉంది, ఆరోగ్యమాత దేవాలయం అని ఉంటుంది konthamuru సెంటర్లో. డైరెక్ట్ టెంపుల్ ఆపోజిట్గానే రోడ్డు ఉంటుంది, katheru రోడ్డు. ఆ రోడ్డుకి వెళ్ళినట్లయితే కనుక డైరెక్ట్ సైట్ దగ్గరికి వెళ్తాం. మీకు ఈ యొక్క సైట్ ఓనర్ నెంబర్ అనేది స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తున్నాం కాబట్టి మీరు కాంటాక్ట్ చేయండి. వచ్చే ముందు ఒక వన్ అవర్ ముందు కాంటాక్ట్ చేస్తే సార్ అవైలబుల్గా ఉంటారు. సో డైరెక్ట్గా మీరు తీసుకోవచ్చు. అండ్ ఇంకెవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కింద డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్స్ ఉన్నాయి, నెంబర్ సేవ్ చేసుకుని మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఇప్పుడు మీరు చూసేది rajahmundry వైపు. rajahmundry నుండి వస్తున్నట్లయితే కనుక ఇక్కడ మీరు లెఫ్ట్ తీసుకోవాలి. ఆరోగ్యమాత దేవాలయం అని ఉంటుంది, దాని ఆపోజిట్గా లెఫ్ట్ తీసుకుని ఎగ్జాక్ట్గా one point nine K M distance వెళ్ళాలి. అండ్ మీకు రూట్ కూడా చూపిస్తున్నాం చూడండి. ఇదంతా కూడా are and B రోడ్డే. ఈ రోడ్డు స్ట్రైట్గా వెళ్ళిపోతే మీరు వీడియో బిగినింగ్లో చూసారు కదా, అక్కడికి వెళ్ళిపోతుంది డైరెక్ట్గా.
తిరుమల స్కూల్ కానీ, అదేవిధంగా గోదావరి ఫోర్త్ బ్రిడ్జ్ కానీ ఇవన్నీ కూడా దగ్గరగా ఉంటాయి. పేపర్ మిల్ కానీ ఇవన్నీ కూడా ఉంటాయి. మీకు స్క్రీన్ మీద కూడా నేను డిస్టెన్సెస్ అనేవి డిస్ప్లే చేస్తాను వీడియో ఎండింగ్లో, స్కిప్ చేయకుండా చూడండి. మనం ఓవరాల్గా త్రీ టర్నింగ్స్ తీసుకోవాలి. ఫస్ట్ ఒక టర్నింగ్ అయింది. అండ్ మూడు ఎస్ కట్టింగ్లు ఉంటాయి. ఎస్ కటింగ్ మూడు ఉంటాయి, మూడు క్రాస్ అవ్వాలి. అండ్ ఇది ఒక ఎస్ కటింగ్, ఇది కూడా అయిపోవాలి. అండ్ దీని తర్వాత ఇక్కడ మీకు గోశాల రోడ్డు ఇవన్నీ వస్తాయి. ఇక్కడ కూడా ఇది ఒకటి, మొత్తం మూడు టర్నింగ్లు ఉంటాయి. అయిన తర్వాత ఇక్కడ మీకు స్క్రీన్ మీద ఫ్రీ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ శశికళ రియల్ ఎస్టేట్ అని ఉంటుంది రైట్ సైడ్. అక్కడ మీరు రైట్ తీసుకోవాలి. క్లియర్గా చూడండి, శశికళ రియల్ ఎస్టేట్ రాసుకోండి. ఆ రోడ్లోకి వెళ్ళగానే కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత లెఫ్ట్ సైడ్ ఒక బిల్డింగ్ ఉంటుంది, టూ ఫ్లోర్స్ బిల్డింగ్. దాని పక్కనే ఆనుకుని ఉన్న సైట్, దీని పక్కనే సైట్ ఇది, ఇది కనిపిస్తుంది కదా మట్టి దోల్పించి, ఇదే site. East facing site, open site, రెండు వందల పదిహేడు గజాలు. సెంట్లలో చూసుకుంటే కనుక నాలుగున్నర సెంట్లు వస్తుంది ఓవరాల్గా. అండ్ దీని కొలతలు ఫేసింగ్ వచ్చేసి thirty point nine feet, east వైపు ముప్పై అడుగుల తొమ్మిది అంగుళాలు ఉంది. అదేవిధంగా పడమర వైపు బ్యాక్ సైడ్ ముప్పై అడుగుల ఒక అంగుళం ఉంది. అంటే ఫ్రంట్ ఒక ఎయిట్ ఇంచెస్ అనేది పెరిగింది. అండ్ నార్త్ వైపు వచ్చేసి సిక్స్టీ పాయింట్ సెవెన్ ఫీట్ ఉంది, అరవై అడుగులు ఏడు అంగుళాలు ఉంది నార్త్ వైపు, ఉత్తర వైపు. అండ్ దక్షిణ వైపు వచ్చేసి సిక్స్టీ ఎయిట్ పాయింట్ ఫోర్ ఉంది, అంటే హౌస్ వైపు అరవై ఎనిమిది అడుగుల నాలుగు అంగుళాలు ఉంది. సో ఇది ఓవరాల్గా రెండు వందల పదిహేడు గజాలు వస్తుంది. మనం ఈ రూట్లోనే వచ్చాము. వెరీ క్లియర్గా రూట్ మ్యాప్ మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అండ్ రూట్ మ్యాప్ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, క్లిక్ చేస్తే డైరెక్ట్గా అక్కడికి వెళ్ళిపోవచ్చు. అండ్ ఒకసారి వెళ్ళే ముందు హౌస్ ఓనర్ కాంటాక్ట్ చేయండి, డైరెక్ట్గా మీకు స్క్రీన్ ఇస్తున్నాం, కింద డిస్క్రిప్షన్ హౌస్ ఓనర్ నెంబర్ ఉంది. మీకు క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. ఇది ఈస్ట్ ఫేసింగ్. కొలతలు అనేవి ఏంటంటే నేను స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తున్నాను చూడండి. కొలతలు ఈస్ట్, వెస్ట్, నార్త్, సౌత్ కూడా విడివిడిగా పెడుతున్నాను చూడండి. మొత్తం రెండు వందల పదిహేడు గజాలు. అండ్ గజం వచ్చేసి ఇరవై వేలు చెప్తున్నారు. గజం కాస్ట్ ఇరవై వేలు. ప్రైస్ అయితే ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంది. మధ్యలో ఎవరు లేరు కాబట్టి మీరు డైరెక్ట్గా ఒకసారి హౌస్ ఓనర్తో మా సారీ సైట్ ఓనర్తో మాట్లాడుకోండి. మాట్లాడుకున్న తర్వాత ఎంతవరకు తగ్గుతుంది అనేది సార్ అయితే రీజనబుల్గానే చేసి పెడతారు. సో ఎటువంటి ఇబ్బంది లేదు. డాక్యుమెంట్ కూడా క్లియర్ టైటిల్ డాక్యుమెంట్ పరంగా కూడా ఇబ్బంది లేదు. అండ్ దీని ఆపోజిట్గా థర్టీ ఫీట్ రోడ్స్ వస్తున్నాయి, ముప్పై అడుగుల రోడ్డు. మీరు తీసుకుని కన్స్ట్రక్షన్ చేసుకుంటే చాలా మంచి బిల్డింగ్ అవుతుంది. దీని పక్కన చూసారు కదా, సేమ్ అది కూడా. సో అది ఇది కూడా ఇంచుమించు అదే మోడల్ వస్తుంది కింద పైన కట్టుకున్నట్లయితే. ఈ మట్టి దోలిపించున్నదంతా కూడా బౌండరీసు మీకు చూపిస్తాను చూడండి. ఇప్పుడు మనం వెస్ట్ సైడ్కి వెళ్తున్నాం, పడమర వైపుకి. ఇది థర్టీ పాయింట్ వన్ ఫీట్ ఉంది, ముప్పై అడుగులు ఒక అంగుళం ఉంది. అక్కడ చూడండి మీకు బౌండరీ స్టోన్ కనిపిస్తుంది చూసారా కింద. ఇదంతా కూడా సైటు.
మొత్తం రెండు వందల పదిహేడు గజాలు, నాలుగున్నర సెంట్లు వస్తుంది ఓవరాల్గా. East facing open site. ఇక్కడ చూడండి, ఇక్కడ కింద ఉంది కదా, ఇదే బౌండరీ దీనికి వాలు. katheru టు konthamuru మిడిల్లో వస్తుంది, మధ్యలో వస్తుంది. katheru నుండి అయితే one point one K M distance రావాలి. మీకు వీడియో బిగినింగ్లో చూపించాను కదా, అంబేద్కర్ స్టాట్యూ నుండి konthamuru రోడ్డు అంటే ఎవరైనా చెప్తారు. ఆ రోడ్లోకి వచ్చిన తర్వాత hp gas godown ఉంటుంది, అది దాటిన తర్వాత ఇది లెఫ్ట్ శశికళ రియల్ ఎస్టేట్ అని ఉంటుంది, అదే రోడ్లో ఉంటుంది ఇది. అండ్ konthamuru నుండి వచ్చినట్లయితే కనుక త్రీ కర్వ్స్ ఉంటాయి, అది దాటిన తర్వాత శశికళ రియల్ ఎస్టేట్ వస్తుంది, రైట్ సైడ్ వస్తుంది. అండ్ చూడండి, ఈ సైడ్ నుండి Katheru main road one point one K M, video బిగినింగ్లో చూసిన ప్లేస్ అది. అండ్ ఇక్కడ పక్కన hp gas godown ఉంటుంది, అది three fifty metres. And Konthamuru main road airport road one point one K M, Godavari fourth bridge Katheru దగ్గరది one point eight K M, Konthamuru State Bank Manish function hall దగ్గరలో అది two point five K M, Rajahmundry paper mill two point five K M. గుర్తుపెట్టుకోండి, పేపర్ మిల్ నుండి టూ పాయింట్ ఫైవ్ కేఎం ఉంది. అండ్ అదేవిధంగా Konthamuru N sixteen highway flyover two point seven K M, DMart Kori market దగ్గర two point six K M, Tirumala school two point seven K M, cash emergency hospital three point two K M, Rajahmundry R T C complex six point five K M, Rajahmundry railway station seven point seven K M, Rajahmundry airport eight point six K M. చూసారు కదా, అన్ని విధాలుగా స్కూల్స్కి, హాస్పిటల్స్కి, అదేవిధంగా ట్రావెలింగ్ కూడా అన్నీ బాగుంది. డీమార్ట్ కూడా దగ్గర. And paper mill two point five వచ్చింది. గజం వచ్చేసి ఇరవై వేలు చెప్తున్నారు, ప్రైస్ నెగోషియబుల్ ఉంది. అండ్ డైరెక్ట్ ఓనరే కాబట్టి మీరు మాట్లాడుకోండి, తగ్గిస్తారు definitely. Route map and house owner number కూడా నేను కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాను చూడండి. మీకు ల్యాండ్ మార్క్ ఏంటంటే శశికళ రియల్ ఎస్టేట్ రాసుకోండి, అది మిడిల్లో ఉంటుంది, katheru టు konthamuru మిడిల్లో. అండ్ మీరు విజిట్కి వచ్చినప్పుడు డైరెక్ట్ హౌస్ ఓనర్కి అప్రోచ్ అప్పుడు రండి, ఎందుకంటే మీరు డైరెక్ట్గా వచ్చినా సరే ఎవరో ఒకరు ఏదో ఒకటి రిమార్క్ చెప్తూ ఉంటారు, ఏదో ఒక కొంచెం డిస్ప్యూట్స్ వల్ల ఉండొచ్చు. సో మీకు వీలైనంత వరకు డైరెక్ట్ ఓనర్ని అప్రోచ్ అయ్యి రావడం అనేది బెస్ట్ అని నా యొక్క ఒపీనియన్. ఎందుకంటే ఒక్కొక్కరు ఒకలా ఉంటారు కాబట్టి మధ్యలో ఎవరిని కూడా మీరు ఒపీనియన్స్ తీసుకోవద్దు. డైరెక్ట్ హౌస్ యొక్క సైట్ ఓనర్తో మాట్లాడుకుని అక్కడ వెయిట్ చేసినప్పుడు మీరు రావడం వల్ల మీకే బెనిఫిట్ ఉంటుంది. Okay friends, thank you for watching this video and please subscribe our channel for more videos.